ఈ యొక్క ఆలయ చరిత్ర గురించి మీకు ఏమైనా అవగాహన ఉందా అండి?
పదకొండవ శతాబ్దంలో ప్రతిష్ఠించినటువంటి శివాలయంగా తెలవడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం అప్పట్లో రాజులు వీళ్ళంతా పూజలు చేసినటువంటి ఆనవాళ్ళు అయితే కనపడుతున్నాయి. మధ్యలో కొంతమంది రజాకారులు వచ్చేసి ఇక్కడ దేవాలయాలను ధ్వంసం చేయడం జరిగిందో ఏమైందో తెలియదు, కానీ మధ్యలో పూజలు ఆపివేసి కొద్ది రోజులు మాత్రం ఇక్కడ జరిగింది. తర్వాతకి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఇక్కడ పశువుల మేపుకోవడం కానీ, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి పొలాలను తెంపుకోవడం కానీ వచ్చినటువంటి భక్తులు గమనించి ఇక్కడ శివయ్య ఇంత మంచి శివయ్య ఉన్నాడు అని చెప్పేసి గుర్తించి మళ్ళీ ఈ భక్తులు ఈ గుట్టకి ఎప్పుడైతే చూసారో అప్పటి నుండి పూజలని మళ్ళీ పునఃప్రారంభం జరగడం చేస్తూ ఉన్నారు. ప్రతి సోమవారం కానీ శుక్రవారం కానీ అధిక సంఖ్యలో భక్తులు కూడా తరలి రావడం జరుగుతూ ఉంది. ఇక ప్రతిరోజు భక్తులు అనేటువంటి ఉదయం సాయంత్రం ప్రతిరోజు అయితే ఇప్పుడైతే రావడం జరుగుతూ ఉంది. ఎక్కువగా సోమవారం శుక్రవారం మాత్రం జాతరలాగా జరుగుతూ ఉంది.